సో మేము ఇప్పుడు కూర్గ్ చిక్మంగళూరు వెళ్ళబోతున్నాం అనమాట.
ఈ టెంపుల్లో ఉన్న మెంబర్స్ వీళ్ళంతా మా బ్యాచ్ అనమాట.
ట్రైన్ సెవెన్ థర్టీకి అని చెప్పిన మాకు వెయిట్ చేసి ఎయిట్ ఓ క్లాక్ వచ్చింది. ఎయిట్ తర్వాత ట్రైన్లోకి వస్తే ట్రైన్ వన్ అవర్ డిలే అయింది. స్టార్టింగ్ నుంచి నీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
ఎక్కడ స్టార్టింగ్ బ్రో, ఇప్పుడే స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే ఆగిపోయింది.
సో హోటల్ రూమ్లో ఫ్రెష్ అయిన తర్వాత
Hello guys, welcome to our channel. This is Viplav and this is Nishant, this is <laughs> Ratna. అయితే ఇప్పుడు మేము ఎక్కడ వెళ్తామో తెలుసా మీకు? మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము కానీ కుదరట్లేదు. ఎక్కడ వెళ్దాం ఎక్కడ వెళ్దాం అంటే మా నిశాంత్ గారు ఉండేసి కూర్గ్ చిక్మంగళూరు వెళ్దామనేసి ప్లాన్ చేసిండు అనమాట. సో మేము ఇప్పుడు కూర్గ్ చిక్మంగళూరు వెళ్ళబోతున్నాం అనమాట.
సో గైస్, నాంపల్లి రైల్వే స్టేషన్కి క్యాబ్ బుక్ చేసుకున్నాము. క్యాబ్ వచ్చేసింది. సో ఫైనల్లీ మేము రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయినాము. ఇక్కడ నుంచి వికారాబాద్కి ట్రైన్ ఉందన్నమాట. డైరెక్ట్ ట్రైన్ లేదు. ఫస్ట్ మాకు వాళ్ళు కాచిగూడ నుంచి డైరెక్ట్ ట్రైన్ ఉందని చెప్పారు. లాస్ట్ మినిట్ కాచిగూడ నుంచి లేదు, నాంపల్లి నుంచి ఉంది అని చెప్పారు. సో నాంపల్లి నుంచి వికారాబాద్కి అది కూడా. సో వికారాబాద్కి వెళ్ళేసి మళ్ళీ అక్కడ నుంచి ట్రైన్ డైరెక్ట్ యశ్వంత్పూర్కి ట్రైన్ అని చెప్పారనమాట. సరేలే వెళ్దాం పదా అనేసి ఇంకా బయలుదేరినాం అనమాట. సో మా ట్రైన్ జర్నీ కూడా ఇప్పుడే స్టార్ట్ చేసినాము. సో ఇక్కడ ట్రైన్ టికెట్స్ బుక్ చేసినాము, కన్ఫర్మ్ అని చెప్పారు కదా. సో ట్రైన్లోకి ఎక్కిన తర్వాత మా పరిస్థితి ఇది. స్లీపర్ తీసుకెళ్లారు, స్లీపర్లో కూడా టికెట్స్ బుక్ చేసామన్నారు, కానీ ఏది బుక్ చేయలేదు, డైరెక్ట్ తీసుకుని వెళ్ళిపోయారు. సో ఫైనల్లీ మేము రైల్వే స్టేషన్కి రీచ్ అయినాము, వికారాబాద్ రైల్వే స్టేషన్కి రీచ్ అయినాము. ట్రైన్ వచ్చేసి సెవెన్కి ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ అవుతుంది, ఫైవ్ ఫైవ్ థర్టీ. సో చాలా టైం ఉంది, ఏం చేయాలనేసి బయటికి వెళ్ళినాం అనమాట. ఒకసారి చూసేద్దాం బయట ఏమైనా స్నాక్స్ ఏమైనా.
ఇక్కడ నుంచి ఇక్కడ ఇప్పుడు సెవెన్ థర్టీకి మళ్ళీ వికారాబాద్ టు ఎక్కడ యశ్వంతపూర్కి ట్రైన్ ఉంది.
యశ్వంతపూర్ యశ్వంతపూర్
సో అప్పటిదానికి ఇక్కడ ఏమన్నా బయట ఎక్స్ప్లోర్ చేద్దాం అనేసి బయటకు వెళ్తున్నాం, చూద్దాం ఎట్లుంటుంది అనేసి. మా వాళ్ళకి ఆకలి అవుతుందంటే ఇక్కడ చూస్తే ఏం దొరకట్లే. టీ ఒకటి నాకు. సో ఇక్కడ చూస్తే ఏం దొరకకపోతే తిరిగినాం, వెతికినాం, తిరిగినాం, అంతా తిరిగినాం, తిరుగుతున్నా కూడా ఏం దొరకట్లేదు. ఇంకా సో ఇంకా టీ అన్న తాగేసి అనేసి వచ్చేసినాం.
సో అటుకి తాగడానికి వెళ్తే అక్కడ చిన్న స్నాక్స్ కనిపించిండే మిర్చి. సో మిర్చి కూడా తిన్నాం, టేస్ట్ అయితే పర్లేదు.
ఎట్లా ఉందిరా నిశాంత్, టేస్ట్ ఎట్లా ఉంది?
పర్లా
రా ఓకేనా?
మళ్ళీ నైట్ ఆకలి అవ్వదు అనేసి ఏదో లైట్గా తిన్నాం అనమాట. సో అక్కడ నుంచి వస్తుంటే స్వీట్ కార్న్ కనిపించిండే. సో మా రత్నాడు ఉండి స్వీట్ కార్న్ తిందాం రాదు అనేసి అన్నాను, తీసుకున్నాం అనమాట ఒకటి స్వీట్ కార్న్. వీళ్ళు వచ్చేసి ఇక్కడ మాతో పాటు ట్రావెల్ అవుతున్నారు అనమాట. అంటే మేము వెళ్ళే ట్రిప్కే వీళ్ళు కూడా సేమ్ వస్తున్నారు అనమాట. సో మాకు ఇక్కడే పరిచయం అయింది స్టేషన్లో.
ఏదో ఒకటి దాన్ని సెట్ చేస్తారేమో మేబీ.
ఆయన వస్తా అంటుండు కదా, వచ్చిన తర్వాత మాట్లాడదాం.
కానీ చాలా మంది
మేము అంతమందికి అరేంజ్ చేస్తాం సార్.
ఏదో మంచిగా ఉన్నాయా? బాగానే ఉందా?
బాగున్నాయి.
తిను తిను తిను.
ఎందుకు స్టమక్ అప్సెటా?
ఏం లేదు రా, స్టమక్ అప్సెట్. మొత్తం వాళ్ళే ఉన్నట్టున్నారు కదా ట్రావెల్స్ మొత్తం.
మొత్తం వాళ్ళే ఉన్నారు.
అందరికి ఆర్ఏసీ ఉంటే ఏమో ఏందిరా పరిస్థితి? అందరికి ఆర్ఏసీ ఉంటే ఏంది పరిస్థితి?
ఏం కావు, వాళ్ళు చేస్తారు లేకపోతే ఇంతమంది ఉన్నారు కదా, చేస్తారు మళ్ళా ఏదో ఒకటి చేసి మేనేజ్ చేసి ఏదో అది అని అంటారు.
అంతమంది ఇంతమంది అవ్వదురా, చేస్తారు. కానీ ఇద్దరు ముగ్గురు ఉంటే ఏదో తప్పించుకుంటారు.
కానీ ఇంతమంది ఉన్నారు కాబట్టి సెట్ అవ్వదు, కంపల్సరీ కంపల్సరీ చేయాల్సిందే వాడు. ఇప్పుడే ట్రైన్ సెవెన్ థర్టీకి అని చెప్పాను మాకు, వెయిట్ చేసి ఎయిట్ ఓ క్లాక్ వచ్చింది. ఎయిట్ తర్వాత ట్రైన్లోకి వస్తే ట్రైన్ వన్ అవర్ డిలే అయింది. దాని తర్వాత ఇంకా చూసి చూసి ఏం చేసినాం అంటే ఇంకా డిన్నర్ చేసేసినాం. డిన్నర్ చేసేసినాం. ఇంక ఇప్పుడు చూస్తున్నాం ఏం చేయాలా ఏం చేయాలా అనేసి. మా రత్న రత్నాడేమో వాడు మూవీస్ డౌన్లోడ్ చేసుకుంటూ కూర్చున్నాడు. మా నిశాంత్ వాడేమో పన్నెండు.
నేనేం అనలే, వీడియో తీసిన ఒకటి రా నేనే కదా. ఎన్ని అవర్స్ డిలే ఉంది train?
ఇప్పుడు one hour fifty minutes one hour fifty minutes delay ఉంది.
One hour.
ఇంకొకటి ఏంటంటే మాకు ట్రైన్ టికెట్స్ ఎప్పుడన్నా మేము ఏది కావాలన్నా ట్రైన్కి సంబంధించిన మొత్తం వాడే డీటెయిల్స్ తీసుకుంటాడు, వాడే బుక్ చేస్తాడు, వాడే కన్ఫర్మ్ చేస్తాడు అన్నీ. మీకు కూడా ఏమైనా డౌట్ ఉంటే రత్న నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతా, కాంటాక్ట్ అవ్వండి.
I have మీకు ఏ అవసరం ఉన్నా అడగండి, చెప్పేస్తాను. బట్ ఈ జర్నీ అయితే కొంచెం సక్సెస్ఫుల్గా డే నైట్ మొత్తం కంప్లీట్ అయితే బెటరు.
ఏందరా
ఎట్లా అనిపిస్తున్నారు ఈ వెదర్కి? ఈ
ఈ వెదర్ ఫుల్ బెటర్, బట్ మనకు ఆర్ఎస్సి కాబట్టి ఫుల్ బెర్త్ వస్తే చాలా బాగుంటుంది నా ఒపీనియన్.
నా నాకైతే మస్తు చలి పెడుతుంది అబ్బా, ఘోరంగా ఘో ఘోర ఘోరంగా చలి పెడుతుంది నాకైతే.
నా నాకైతే స్లీపర్ కన్నా స్లీపర్ కన్నా ఇది బెటర్, ఆర్ఏసీ బెటర్ కన్నా.
చాలా బెటర్.
ఇది బెటర్, మంచిగా నీట్గా ఉంది, అంతా బాగుంది. కానీ కొంచెం
ఎవరు రాకపోతే ఫైన్.
ఇప్పుడు కానీ కొంచెం ఏంటంటే చలి చలి అనిపిస్తుంది.
ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అయింది దిగేసరికి యశ్వంత్పూర్ స్టేషన్లో. ఫస్ట్ మమ్మల్ని హోటల్ రూమ్కి తీసుకెళ్ళి
బ్రో ఎట్లా ఫీల్ అవుతున్నావు?
బ్రో
మా టెంపో వచ్చేసి ట్రాఫిక్ మధ్యలోనే ఆగిపోయింది.
అక్కడ పోలీసుని పిలిచి చలనేయమని చెప్తాము.
కాదు, స్వదేశీ ట్రావెల్స్లో స్టార్టింగ్ నుంచి నీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పటివరకు?
ఎక్కడ స్టార్టింగ్ బ్రో, ఇప్పుడే స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే ఆగిపోయింది.
తోయడం మంచి ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్సే లేదు మనకి, ఇక్కడే ఆగిపోయింది.
ఆహా, బండి బండి తోయడం ఇది పరిస్థితి.
మెకానికల్ ఇంజనీరింగ్ ఎవరైనా చేశారా ఇక్కడ?
మెకానికల్
మెకానికల్ యూట్యూబర్.
మెకానికల్.
ఏం బ్రో బాగుందా? మంచి ఎక్స్పీరియన్స్.
మనం ఏం చేద్దామన్నా మనం కావాలని చేద్దామా?
కానీ మాకు కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ చేపిస్తున్నారు.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
నువ్వు తీసి ఎక్కడ సోషల్ మీడియాలో పెడతావని భయపడుతున్నా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
స్టార్ట్ చేయండి, పెట్రోల్ అంట.
పెట్రోల్ లేదా? అనేసి మొత్తానికి స్టార్ట్ చేసాం.
సో హోటల్ రూమ్లో ఫ్రెష్ అయిన తర్వాత లెవెన్ ఫార్టీ ఆ టైంకి స్టార్ట్ అయినాం అనమాట జర్నీ. ఈ టెంపుల్లో ఉన్న మెంబర్స్ వీళ్ళంతా మా బ్యాచ్ అనమాట.